నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. చిరంజీవి తిరుపతి నుంచి పోటీ చేయాలి: మాజీ ఎంపీ చింతా మోహన్. కాపు బలిజల రాజ్యాధికార ఆకాంక్ష నెరవేరాలంటే సినీ నటుడు, మాజీ కేంద్ర మంత్రి చిరంజీవి తిరుపతి నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయాలని మాజీ ఎంపీ చింతామోహన్ కోరారు. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం శిరణంబూదూరు దళితవాడలో చింతామోహన్ మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పురుషోత్తంతో కలిసి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాలను పంచిపెట్టి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సినీ నటుడు చిరంజీవి ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారని గుర్తు చేశారు. రాష్ట్రంలో కాపు బలిజలు రాజ్యాంగ అధికారం చేపట్టాలన్న ఆకాంక్ష బలంగా ఉందని, వారి ఆకాంక్ష నెరవేరాలంటే చిరంజీవి తిరుపతి నుంచి పోటీ చేయాలని కోరారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలను వైసీపీ ప్రభుత్వం నట్టేట ముంచిందని, ప్రస్తుతం రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఆశాకిరణంగా మారిందన్నారు. ఆయన చెల్లెలు షర్మిలతో పాటు దళితులు కూడా వదిలేసి కాంగ్రెస్ వైపు వస్తున్నారన్నారు. షర్మిలమ్మకు రాష్ట్ర కాంగ్రెస్ను నడిపే బాధ్యతలు కూడా పార్టీ అప్పగించిందని తెలిపారు. బీజేపీ పట్ల టీడీపీ వైఖరి ఏమిటో స్పష్టం చేయాలని చింతామోహన్ డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో నూట ముప్పై అసెంబ్లీ స్థానాలు, ఇరవై లోక్సభ స్థానాల్లో విజయం సాధించడం తథ్యమన్నారు.
ఇందిరమ్మ పేదోళ్ళ భారతమ్మ ఇంట బుగ్గల బిడ్డల నుదుటి రాత మార్చేందుకు పాల బుగ్గ.
ఖాయం. ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఇరవై లోక్సభ స్థానాలు రావడం ఖాయమని తెలియజేస్తూ, చిరంజీవి గారు మా పార్టీలో ఉన్నారు, సభ్యుడిగా ఉన్నారు. ఆయన్ని తిరుపతి నుంచి పోటీ చేయమని అడుగుతున్నాను. ఇది ప్రజల ఆలోచన. ఈరోజు కాపు బలిజలు అధికారం, రాజ్యాధికారం కావాలంటున్నారు. ఇంతకంటే సరైన సమయం మళ్ళా తిరిగి రాదు. ఇది ఈ ఈ మంచి ఈ ఈ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని కాపు బలిజలు మరి ముఖ్యంగా చిరంజీవి గారి నాయకత్వంలో ముందుకు పోవాలని కోరుకుంటూ, రోజు ఎస్సీల్లో పెను మార్పు కనిపిస్తూ ఉంది. దళితులు వెంకటగిరిలో మీటింగ్ జరుగుతూ ఉంది, చంద్రబాబు నాయుడు మీటింగ్ ఆడ ఫ్లాప్ అయిపోయింది. ఎవరు జనాలే లేరు. లక్షల్లో వస్తారనుకున్నారు, కనీసం ఏడు వేలకు వచ్చి ఆగిపోయి ఉండారు. పది గంటలకు వస్తాన్న చంద్రబాబు నాయుడు ఒంటి గంట అవుతున్నా ఆడ కనపడటం. చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా, మరి బీజేపీతో మీ వైఖరి ఏంటి? బీజేపీ పట్ల మీ వైఖరి ఏంటి? బీజేపీకి మీరు అనుకూలమా? బీజేపీకి మీరు ముద్దు పెడుతున్నారా? మరి హద్దు మీరి దూరంగా ఉన్నారా? మాకు కావాల్సిన అవసరం ఉంది. అటో ఆ ఆ గట్టో ఈ గట్టో తేల్చుకో. నువ్వు మధ్యలో ఎందుకు రెండు పడవల మధ్యలో, ఆ పడవన్నా ఎక్కువ ఈ పడవన్నా ఎక్కువ అని చెప్పి చంద్రబాబు నాయుడు నేను తెలియజేస్తాను. ఎక్కే పంతే ఇండియా పడవలో ఎక్కువ, లేకుంటే ఎన్డీఏ పడవలో ఎక్కువ, ఏ సంగతి తేల్చి చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైన ఉందని నేను సూటిగా ముక్కు సూటిగా ఆయనకు తెలియజేస్తున్నాను. దళితుల్లో మార్పు వచ్చింది. గత పది సంవత్సరాల్లో వీళ్ళు ఇళ్ళే కట్టుకోలేకపోయారు. ఎక్కడెక్కడో ఊరికొక్క ఒక్క ఇల్లు వచ్చింది. మరి వాళ్ళకి కావాల్సిన ఉద్యోగాలు ఒక్కటి రాలేదు. మరి ఎస్సీ కార్పొరేషన్ మూసేశారు. ఎస్సీ బిడ్డల స్కాలర్షిప్లు ఆగిపోయినాయి. ఏం వాళ్ళకి ధీమా కూడా లేదు. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది మా పార్టీ మా ప్రభుత్వం అనుకున్నటువంటి దళితులకు ఈరోజు ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో లేదు, అది మంది కాదు అనుకుంటున్నారు. తాలూకా ఆఫీసు పోతే పట్టించుకోవటం లేదు, పోలీస్ స్టేషన్ పోతే కానిస్టేబుల్ కూడా మతి చేయటం లేదు. ఇది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి. దళితులంతా జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టి మరి వాళ్ళ చెల్లెలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయింది. ఆ అమ్మతోటే మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆమె నడిపే బాధ్యత కూడా ఆమెకి ఇచ్చాం మేము. మరి కాంగ్రెస్ వైపు దళితులు ఉన్నారు, మైనారిటీలు ముఖ్యంగా ముస్లింలు అయితేనేమి, క్రైస్తవులు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, ఎస్టీలు కూడా చేరిపోయారు. మరి ఉద్యోగస్తులందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులు కాంగ్రెసే మేలు అంటున్నారు, మహిళలంతా కాంగ్రెసే మేలు. మరి అక్కడ బస్సుల్లో తెలంగాణలో బస్సుల్లో తిరగడం చూస్తున్నారు అందరూ, మేము కూడా ఎప్పుడు ఈ బస్సుల్లో తిరిగే యోగం అని చూస్తున్నారు. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శ్రీరామ రక్ష అని తెలియజేస్తూ మరి రేపు రాబోయే ఎన్నికల్లో.